ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే నవంబర్ పన్నెండో తారీఖు అండి. వీడియోలో వచ్చేసి రెండు నుంచి మూడు అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ వివరాలు ఏంటనేది ఒక్కొక్కటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నా, వెంటనే లైక్ చేయండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించి రావాల్సి ఏదైతే అందాల్సినటువంటి బకాయిలు ప్రభుత్వం ఇంకా ఇవ్వకపోవడంతో ఏదైతే చాలామంది తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారనమాట. అయితే ప్రభుత్వం ఇటీవల కాలంలో పెండింగ్ బిల్లులకు సంబంధించి ప్రతి నెల అమౌంట్ అనేది రిలీజ్ చేస్తామని చెప్పారు. అయితే తాజాగా వచ్చేసి ఉద్యోగులకు రిటైర్డ్ అయినటువంటి పద్దెనిమిది నెలలు అవుతున్నా కూడా బెనిఫిట్స్ రాక తమ కుటుంబ అవసరాల తీరక ఇక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పేసి, సో ఇక ఇందుకు సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఏదైతే హన్మకొండ జిల్లాకు సంబంధించి హన్మకొండ పోలీస్ స్టేషన్ రైటర్ బాలకృష్ణ మానసిక వేదనతో హార్ట్ స్ట్రోక్ అంటే హార్ట్ స్ట్రోక్ అనేది రావడంతో మరణించాడు అనమాట. అదే మండలంలో పైడిపల్లి హై స్కూల్లో పనిచేసే రిటైర్డ్ అయినటువంటి జూనియర్ అసిస్టెంట్ బి లక్ష్మణ్ కూడా బ్రెయిన్ స్ట్రోక్తో మహబూబ్ నగర్ జిల్లా గండేడు మండలానికి చెందిన విశ్రాంత ఉపాధ్యాయుడు కూడా కుడుంల కొండయ్య తీవ్ర అనారోగ్యానికి గురై సో ఇక మరణించడం జరిగిందన్నమాట. ఖర్చులు అంటే వైద్య ఖర్చులు భరించలేకపోవడంతో సో ఇక ఇవన్నీ కూడా అంటే మిత్రులారా గుండెకు స్టంట్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక అప్డేట్ అంటే ప్రభుత్వ పాలన సక్రమంగా నిర్వహించాలని ఉద్యోగుల పాత్ర ఎంతో కీలకమని, ప్రభుత్వ పథకాలు సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఉద్యోగులకు రావాల్సినటువంటి అవి కూడా అన్ని అన్ని రకాల రిలీజ్ చేయాలని చెప్పేసి వెంటనే ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారనమాట. సో ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే మరో అప్డేట్ చూసుకున్నట్లయితే చట్టానికి సంబంధించి కనీత అంటే కనీస వేతనం ఏదైతే ఉందో వీటికి సంబంధించి సమాన వేతనాలు చట్టపరమైన, అదేవిధంగా కార్మిక నష్టపరిహారాలు చట్టమైన పి అంటే చట్టపరమైనటువంటి పిఎఫ్, అదేవిధంగా ఈపీఎఫ్, చట్టమైన షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్, చట్టమైన సెలవులు, ఇవన్నీ కూడా బోనస్ అన్ని గ్రాట్యుటీ చట్టాల ప్రకారం ఆర్థిక పరమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. కాబట్టి కనీసం వేతన చట్టం మెరుగ్గా లేనిదని మిగతా చట్టాలు కూడా సో ఉపయోగకరంగా లేవనే విధంగా ఒక అప్డేట్ అయితే వార్తాకథనాలు అయితే ఇవ్వడం జరిగిందండి. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ప్రతిభావంతులు ప్రభుత్వ ఉద్యోగుల వైపు ఆకర్షించడం, సామర్థ్యం జవాబుదారీతనం అంటే పని కావచ్చు, సంస్కృతి బాధ్యత ప్రోత్సహించే విధంగా ఎనిమిదవ వేతన సంఘ సవరణ వేతన వేతనాలు సిఫారసు చేయాలని చెప్పేసి వేతన సంఘ నియామకం పైన కూడా కేంద్ర ఆర్థిక శాఖ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి భత్యాలు అమలు చేస్తున్నటువంటి షరతులు పరిశీలించి వాటిని హేతుబద్ధీకరణ సిఫారసు చేయాలని గెజిటెడ్ నిర్దేశించడం జరిగిందనమాట. ఉద్యోగుల పనితీరు కావచ్చు, అదేవిధంగా ఉత్పాదకత మెరుగుపరిచేందుకు వీలుగా ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి ఏదైతే బోనస్ పథకాలు పరిశీలించి మంచి పనితీరు కనబరిచిన వారిని ప్రోత్సహించేలా ఆర్థిక కొలమాన సిఫారసు చేయాలని కోరిందనమాట. గెజిటెడ్ నోటిఫికేషన్ ఇలా ఉంటే దేశ ఆర్థిక స్థితి ఆకాశానికి వేసిందని పాలకులు ప్రచారం. మొత్తం మీద అయితే ఉద్యోగులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ వచ్చే ప్రయత్నం చేశారనమాట. ఇక్కడ ఆర్టికల్ ఇచ్చారు. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ అనమాట. ఎనిమిదవ వేతన సంఘం సిఫారసుతో భారీగా జీతాలు పెరిగే అవకాశాలు అయితే ఉంది. ఇక హండ్రెడ్ పర్సెంట్ కాదు, నూట యాభై శాతం శాలరీలు అనేది పెంపుదల అయితే ఉండబోతుంది అనమాట. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైనా కూడా అంటే ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఎనిమిదవ వేతన సంఘం అనగా పే కమిషన్ ఏర్పాటైంది. ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటుకి ఏడాది ఆరంభంలో ఆమోదం తెలిపిన కమిషన్ సభ్యులను నియమించిన చాలా సమయం పట్టింది. అయితే ఎట్టకేలకు supreme court retired judge justice Ranjan Desai చైర్మన్గా, పార్ట్ టైం మెంబర్గా ప్రొఫెసర్ పులక్ ఘోష్, అదేవిధంగా సెక్రటరీ పంకజ్ అయితే కమిషన్లు అంటే నియమించింది ప్రభుత్వం. సో మొత్తం మీద అయితే దీనివల్ల ముఖ్యంగా చూసుకున్నట్లయితే యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అదేవిధంగా డెబ్బై లక్షల మంది పెన్షన్ల జీతాల పెంపు మార్గం సుగమం కావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాల్లో భారీగా పెరుగుదల ఉంటుందని చెప్పేసి అంచనా అయితే వేస్తున్నారనమాట. సో ఇవన్నీ కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే అంటే ఈ ఎనిమిదవ పే కమిషన్ పద్దెనిమిది నెలల్లో తుది నివేదిక సమర్పించే అవకాశం అయితే ఉన్నట్లు అంచనా. అంటే రెండు వేల ఇరవై ఏడు నాటికి కొత్త జీతాలు పెంపుదల అమల్లోకి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో అంటే ఉద్యోగులకు బేసిక్ వేతనం పెంపు నిర్ణయించే ముఖ్యమైనటువంటి అంశం ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనమాట. ఈసారి ఒకటి పాయింట్ ఎనిమిది నుంచి రెండు పాయింట్ ఐదు ఏడు వరకు అయితే ఉండవచ్చు అని అంచనా. గత వేతన సంఘం సెవెంత్ పే దీన్ని రెండు పాయింట్ ఐదు ఏడు నిర్ణయించగా ఎనిమిదవ పే కమిషన్ వచ్చేసి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఒకటి పాయింట్ తొమ్మిది రెండు నుండి రెండు పాయింట్ ఎనిమిది ఆరు వరకు ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి, మరి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎంత ఉంటుంది, బేసిక్ శాలరీ ఎంత పెరుగుతుంది అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మొత్తం ఇవన్నీ కూడా పెరిగే అవకాశాలు అయితే ఉంది. సో ఇది ఒక గుడ్నెస్ అని చెప్పుకుంటున్నారు అనమాట ఉద్యోగులకు సంబంధించి. అదేవిధంగా పెన్షన్లకు జీతాలు అనేది పెరిగే అవకాశాలు అయితే ఉన్నట్లు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇక ఎందుకంటే కొత్త వేతన సంఘం కరువు భత్యం, డిఏ, ఇంటి అద్దె, హెచ్ఆర్ఏ, ప్రమాణ భత్యం, టీఏలు కూడా కొత్తగా లెక్కింపు చేసింది కాబట్టి ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు.